మెక్సికో అనే పేరు మీలో చాలామంది వినే ఉంటారు, అవునా? దీని గురించి మనం క్లియర్గా మాట్లాడుకోవాలి అంటే ఈ పేరు అనేది ఎప్పటి నుంచి పాపులర్ అయ్యిందంటే దానికి గల కారణం 21వ శతాబ్దంలో ఉంది. అవును, ఎలా అంటే 21వ శతాబ్దంలో ఉండే అతి ముఖ్యమైన దేశాల్లో మెక్సికో అనే దేశం కూడా ఒకటి. దానికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే దాని గల స్థానం మరియు దాని యొక్క చరిత్ర. ముందుగా మనం దాని యొక్క స్థానం గురించి చూద్దాం. ఒకసారి మీరు క్లియర్గా ఈ మ్యాప్ను చూసినట్లయితే అమెరికా మెక్సికోకు ఉత్తరం వైపు ఉంది. అలానే పసిఫిక్ మహాసముద్రం దక్షిణాన మరియు పశ్చిమాన ఉంది. ఆగ్నేయంలో మీరు చూసినట్లయితే గ్వాటమాలా, బెల్లిస్ మరియు కరేబియన్ సముద్రం ఉన్నాయి. తూర్పు వైపు చూసినట్లయితే మెక్సికో గల్ఫ్ ఉంది. ఇప్పుడు దాని యొక్క పర్టికులర్ స్థానం చూశారు కదా, ఇప్పుడు దాని యొక్క చరిత్ర చూద్దాం. మెక్సికో గత వేల సంవత్సరాలుగా వివిధ సాంస్కృతిక నాగరికతలకు బలమైన కోటగా ఉంది. అలానే మనలో చాలామంది ప్రపంచంలో అతిపెద్ద పిరమిడ్ అనేది ఈజిప్ట్లో ఉంది అని అనుకుంటారు, అవునా? అయితే అది అక్కడ కాదు, ఇక్కడ ఉంది. ఎక్కడో కరెక్ట్గా చూడండి. మెక్సికో రాష్ట్రమైన టుబాన్లో ఉంది. దీన్ని the pyramid of Cholula అని కూడా పిలుస్తారు. అయితే ఇక్కడకు యూరోపియన్లు రాకముందు అనేక వివిధ సంస్కృత మరియు నాగరికతలు ఇక్కడ ఉండేవి. అయితే వాటిలో మొదట ఆల్మాంగ్స్ ఇక్కడ నివసించారు. తర్వాత 200 AD చుట్టూ మయాన్లు ఇక్కడకు వచ్చి మధ్య మరియు దక్షిణ అమెరికాను దాదాపుగా 700 సంవత్సరాల పాటు పరిపాలించారు. మయాన్ నాగరికత గురించి మనం చెప్పాలంటే దాని కాలంలో అత్యంత అధునాతకమైన నాగరికతగా చెప్పాలి. దాని యొక్క అసమానతలు నేటికీ కూడా ఒక రహస్యం కంటే తక్కువైతే ఏమీ కాదు. ఆ కాలంలోనే వారి యొక్క గణితం, వ్యవసాయం మరియు భౌగోళిక శాస్త్రం గురించి వారి జ్ఞానం అనేది అపరిమితం. ఆ తర్వాత కొంచెం ముందుకు వస్తే అంటే 10వ మరియు 11వ శతాబ్దంలో టోలు పన్నులు అనేవి ప్రవేశించబడ్డాయి. వారి తర్వాత 13వ శతాబ్దంలో అజాక్స్ అనేవారు ఇక్కడ స్థిరపడ్డారు. వారు ఇంచుమించు 14వ శతాబ్దం వరకు అంటే యూరోపియన్లు ఇక్కడికి వచ్చే వరకు కూడా వారే మధ్య మెక్సికోను పరిపాలించారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం పాయింట్ చేయాలి. అది ఏమిటంటే గడిచిన కొన్ని వేల సంవత్సరాల్లో ఇక్కడ ఒక సాధారణమైన విషయం ఉంది. అది ఏమిటి అంటే ఇక్కడ ప్రజల యొక్క జీవన విధానం. నేటికి మెక్సికో జనాభాలో దాదాపుగా 60% మంది ఈ సన్నని స్ట్రిప్లోనే నివసిస్తున్నారు. అయితే ఇది మెక్సికో మొత్తం భూభాగంలో కేవలం 18% మాత్రమే. అంటే మెక్సికోలో మిగిలిన 82% కూడా పూర్తిగా ఖాళీ. అయితే ఇక్కడ ఆలోచించవలసిన ప్రశ్న ఏమిటంటే అంత పెద్ద ప్రదేశం ఇంత ఖాళీగా ఎందుకు ఉంది? అక్కడ ఉన్న ప్రజలందరూ మెక్సికోలోని కేవలం ఈ చిన్న ప్రదేశంలోనే ఎందుకు నివసిస్తున్నారు? వీటితో పాటు మనకి మరొక ముఖ్యమైన ప్రశ్న కూడా ఉంది. అదేమిటి అంటే ఇది ఇలాగే ఉంటే భవిష్యత్తులో వీరికి ఏమైనా సమస్యలు ఏమైనా వస్తాయా? అయితే ఇప్పుడు నేను అడుగుతున్న ఈ ప్రశ్నలన్నింటికి ఈరోజు మన వీడియోలో సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఇక్కడ మన ప్రశ్న ఏమిటంటే మెక్సికోలో నివసిస్తున్న ప్రజలందరూ కేవలం ఈ చిన్న ప్రాంతంలో మాత్రమే ఎందుకు నివసిస్తున్నారని. అంటే దానికి చాలా పెద్ద పెద్ద కారణాలే ఉన్నాయి. దానికి ముందుగా మెక్సికో యొక్క భౌగోళికం. మీరు కరెక్ట్గా చూసినట్లయితే మెక్సికోలోని భూమిలో కేవలం 13% మాత్రమే వ్యవసాయానికి అనుకూలంగా ఉంది.
మెక్సికోకు ఉత్తరాన ఉన్న ప్రాంతం మొత్తం పొడిగా అలాగే వేడిగా ఉండే ఓ ఎడారి. ఇక్కడ మనం వ్యవసాయం చేసి ఆహారం పండించడం అనేది చాలా వరకు అసాధ్యం. అదేవిధంగా మెక్సికోకు దక్షిణాన ఉన్న ప్రాంతం మొత్తం దట్టమైన అడవులతో కప్పబడి ఉంది. దీనివల్ల ఇక్కడ చాలా వరకు వర్షాలు కురుస్తూ ఉంటాయి. అయితే రోడ్లు లేదా భవనాలు నిర్మించడానికి మనకు పొడి కాంక్రీట్ అనేది అవసరం. కాబట్టి ఇక్కడ మౌలిక సదుపాయాలు నిర్మించడం అనేది చాలా వరకు కష్టం. అందుకే మెక్సికో యొక్క 11,000 కిలోమీటర్ల పొడవైన దక్షిణ సరిహద్దులు అంటే మెక్సికోని మధ్య అమెరికాకు అనుసంధానించే 8 చదును చేయబడిన రోడ్లు మాత్రమే ఉన్నాయి. అందుకే మనం కొంచెం దక్షిణానికి వెళ్తే అమెరికాలోని ఈ రెండు ప్రాంతాలను కలిపే పనామా మరియు కొలంబియా మధ్య ఒక రహదారి కూడా లేదు. సరే, ఈ భౌగోళిక సమస్యలన్నింటినీ పక్కన పెడితే మెక్సికోలో దాదాపు 70% పర్వతాలతో కప్పబడి ఉంది. ఈ పర్వతాలు మెక్సికోకు చాలా అనుకూల పరిస్థితులను సృష్టిస్తాయి. ఇక్కడ అతిపెద్ద ప్రతికూలత ఏమిటి అంటే ఈ పర్వతాలను పగలగొట్టి మౌలిక సదుపాయాలు నిర్మించడం చాలా కష్టమైన పని, అలాగే ఖరీదైన పని కూడా. అందుకే ప్రజలు నివసించే మెక్సికోలోని ఈ మధ్య భాగం ఈ పర్వత శ్రేణుల కారణంగా ప్రభుత్వానికి కూడా ఇవన్నీ నిర్మించడం చాలా కష్టతరంగా ఉండడానికి కారణమయ్యాయి. ఈ ప్రాంతాన్ని నియంత్రించడం మరియు పర్యవేక్షించడం అనేది చాలా వరకు కష్టం. కాబట్టి గ్వాటమాలా మరియు జాలీజ్ నుంచి మెక్సికో ఉత్తర సరిహద్దు వరకు ఉన్న ఈ మొత్తం ప్రాంతాన్ని పర్యవేక్షించడం పోలీసులు కూడా సవాలుగా మారింది. అందుకే ఇక్కడి నుంచే మాదక ద్రవ్యాలు మరియు ఆయుధాలు అనేవి అక్రమ రవాణా చాలా సాధారణం అయిపోయింది. ఒకవైపు ఈ మాదక ద్రవ్యాలు అనేవి దక్షిణ మెక్సికో నుంచి మధ్య మెక్సికోకు అక్రమంగా రవాణా చేయబడుతున్నాయి. ఆ తర్వాత అక్కడి నుంచి ఉత్తర సరిహద్దు ద్వారా అమెరికాకు అక్రమంగా రవాణా చేయబడతాయి. ఇక్కడ ఎడారులు మరియు ఎత్తైన పర్వతాలు ఉన్నందున ఈ అక్రమ రవాణాను ఆపడం పోలీసులు కూడా చాలా కష్టమైన పని. అలానే మధ్య మెక్సికోలోని అధిక జనాభా ఉండడానికి గల కారణం మరొకటి కూడా ఉంది. అదేమిటి అంటే పర్టికులర్గా ఈ పార్ట్లో ఉన్న మొత్తం భూమి అత్యంత సారవంతమైన భూమి. ఈ ప్రాంతం మొత్తం అగ్నిపర్వతాలతో నిండి ఉంది. అందుకే మొక్కజొన్న అని పిలువబడే ధాన్యాన్ని చారిత్రాత్మకంగా ఇక్కడ మొదటిసారిగా పండించారు. ఈ ప్రాంతం మొత్తం వ్యవసాయం మరియు నీటిపారుదలకి అనువైనది. అందుకే అన్ని నాగరికతలు కూడా వేల సంవత్సరాలుగా ఇక్కడే స్థిరపడ్డాయి. అదేవిధంగా మెక్సికోలో ఆర్థిక వ్యవస్థకు అత్యంత ముఖ్యమైన నగరం వెరాక్రూజ్. వెరాక్రూజ్ మెక్సికో తూర్పు సరిహద్దుల్లో సముద్రాల్లో అనుసంధానించబడిన తీర ప్రాంత నగరం ఇది. నీటి సరఫరా అనేది కూడా ఇక్కడ నుంచే జరుగుతుంది. అంటే 16 మరియు 19వ శతాబ్దంలో స్పానిష్, అమెరికన్ మరియు ఫ్రెంచ్ సైన్యాలు మెక్సికోలోకి ప్రవేశించి దాని యొక్క రాజధాని అయిన మెక్సికో నగరాన్ని స్వాధీనం చేసుకున్న ప్రదేశం ఇది. మెక్సికో నగరం చుట్టూ చాలా పెద్ద పెద్ద పర్వత శ్రేణి కూడా ఉంది. ఇది బాహ్య దాడి నుంచి రక్షణ అనేది వారికి కల్పిస్తుంది. కానీ ఈ పర్వతాలు మెక్సికో తీర ప్రాంతాన్ని రక్షించడంలో కూడా అతిపెద్ద ఆటంకంలో ఉన్నాయి. అందుకే 20వ శతాబ్దానికి ముందు మెక్సికో యొక్క బాహ్య శక్తులు చాలా దుర్బలంగా మారింది. దీంతో వారు అప్పుడు 18,735 కిలోమీటర్ల దూరంలో చాలా కష్టంతో కూడిన రైల్వే ట్రాక్ను సృష్టించారు. అదే సమయంలో మెక్సికోకు పొరుగునున్న యునైటెడ్ స్టేట్స్లో కూడా దాదాపుగా 50,000 మైళ్ళ రైలు రోడ్డు నెట్వర్క్ అనేది వేయబడింది. ఎందుకంటే అమెరికా భౌగోళికంగా చాలా చదునుగా ఉంది. మీరు కరెక్ట్గా మెక్సికోతో కానీ పోల్చినట్లయితే ఈ మౌలిక సదుపాయాల అభివృద్ధి కారణంగా అమెరికా మెక్సికో కంటే చాలా ముందుకు వెళ్తుంది. కాబట్టి మెక్సికో యొక్క ఈ భౌగోళిక సంక్షిప్తల కారణంగా ఇక్కడ జనాభా సరళకి, అలాగే ఆ ప్రదేశం ఉత్తర అమెరికా కంటే వెనకబడి ఉండడానికి ఒక పెద్ద కారణం కావచ్చు. కానీ గడిచిన గత కొన్ని సంవత్సరాలుగా 2010 నుంచి మెక్సికోలో అపారమైన పరివర్తన అనేది జరిగింది. 2023 నాటికి యుఎస్ నుంచి మెక్సికోకు 17 గ్యాస్ పైప్ లైన్లు వేయబడ్డాయి. ఎక్కువ గ్యాస్ అనేది యుఎస్ మెక్సికో సరిహద్దుల్లో ఏర్పాటు చేయబడిన తయారీ కర్మాగారాలకు రవాణా చేయబడింది. దీనికి రెండు ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిది, చౌకైన గ్యాస్ కారణంగా మెక్సికో తయారీ పారిశ్రమకు పెద్ద ప్రోత్సాహం లభించింది. రెండవది, చౌకైన శ్రమ కారణంగా మొత్తం ఉత్పత్తి వ్యయం అనేది చాలా వరకు తగ్గింది. ఈ అవకాశాలు గ్రహించి అనేక అంతర్జాతీయ కంపెనీలు ఇప్పుడు తమ తయారీని మెక్సికోకు మారుస్తున్నాయి. అదేవిధంగా 2019లో మెక్సికో కెనడా మరియు చైనాలను దాటి యునైటెడ్ స్టేట్స్ యొక్క అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అవతరించింది. ఇదే విధంగా మెక్సికో తయారీ పరిశ్రమ అనేది ఈ వేగంతోనే అభివృద్ధిగా చెందుతున్నట్లయితే రాబోయే 20 సంవత్సరాల్లోనే మెక్సికో ప్రపంచంలోనే 7వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనుందని, మెక్సికో పరిశ్రమ విస్తరిస్తున్న కొద్దీ మెక్సికో జనాభా సరళి కూడా మారుతుందనేసి నిపుణులు చెప్తున్నారు. అలానే చాలామంది ఈ మధ్య ప్రాంతాన్ని వదిలి ఉత్తర సరిహద్దుల్లో స్థిరపడడం కూడా ప్రారంభించారు. ఈ ప్రాంతంలోనే అనేక కర్మాగారాలు కూడా ఏర్పాటు చేయబడుతున్నాయి. సరిహద్దులో సరిగ్గా ఉన్నందున ఈ కర్మాగారాల నుంచి వచ్చే ఉత్పత్తులపై అమెరికా అదనపు పన్ను కూడా విధించబడదు. అదేవిధంగా మెక్సికన్లు వారి యొక్క చెడు భౌగోళిక స్థితిని పరిష్కారం కనుగోవాలనేసి నిర్ణయించుకున్నారు. ఒక దేశం స్పష్టంగా అలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ముందుకు సాగనేకుండా ఎవ్వరు కూడా ఆపలేరు కదా. మరి చూద్దాం ఇది ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఏం సాధిస్తుందో, దీని యొక్క ఆర్థిక బలం అనేది ఎంతవరకు పెరుగుతుందో మరి ముందు ముందు చూడాలి మనం. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.